Welcome to A1TV Telugu News. Details చూద్దాం. తూర్పు గోదావరి జిల్లాలో 57 యువతలకు కర్ణాటక హోసూరులోని టాటా ఎలక్ట్రానిక్స్లో మొబైల్ ఆపరేటింగ్ పోస్టుల కోసం ఎంపికయ్యారు. ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ వై మేఘా స్వరూప్ ప్రత్యేక బస్సులు ప్రారంభించి అభ్యర్థులను హోసూరుకు పంపించారు. కలెక్టర్ మాట్లాడుతూ, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, వికాస్ కార్యక్రమం ద్వారా అందుబాటులోకి వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వికాస్ ప్రాజెక్టు డైరెక్టర్ కె లచ్చారావు, జిల్లా మేనేజర్ బాబు, ఎంపికైన అభ్యర్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Food accommodation total 57 members. మీరేనా అంతా? ఓకే, గుడ్. ఇంకా కూడా మంచిగా ఆస్పిరేషన్స్ పెట్టుకో.
తూర్పు గోదావరి జిల్లాలో 2027 గోదావరి పుష్కరాలకు ఇంకా 516 రోజుల సమయం ఉన్నందున ప్రతిరోజు చేపట్టాల్సిన పనులపై సమగ్ర కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. జూన్ 26 నుంచి జూలై 7 వరకు 12 రోజుల పాటు జరగనున్న పుష్కరాల ఏర్పాట్లను, పోలవరం ప్రాజెక్టు పనులు, 373 గట్ల అభివృద్ధి, భక్తుల భద్రత వంటి అంశాలను పరిశీలిస్తూ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షలు నిర్వహించారు.
నావిగేషన్ కోసం బిగ్గర్ వెసల్స్ తిరిగి మనం ఆ నదిని రాయలసీమ ఈరోజు మార్నింగ్ కూడా చూస్తే ట్యాంక్ లోన్స్ హైయెస్ట్ నర్మదా సాగర్ తీసుకొచ్చి గోదావరి, నర్మదా సాగర్, అక్కడి నుంచి నదులు అనుసంధానం.
రికార్డ్ అయ్యింది సార్. అప్పుడు నేను ముందు మెన్షన్ చేసినట్టుగా సార్, 234 ghats, 4.5 kilometer sir. మొత్తం మనము 2571 వర్క్స్ కి 1411 crore ఖర్చు పెట్టి ఆ ప్రోగ్రామ్ చేయడం జరిగింది సార్.
వేరే రాష్ట్రాలతో టేకప్ చేయాలి. అది కూడా.